Back to the our channel I facts. So ఈరోజు వీడియో ఏంటి అంటే, గుజరాత్ అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా ప్లేన్ క్రాష్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. 242 మంది ఉండగా 241 మంది దారుణంగా ప్రాణాలు కోల్పోయారు. ఒక వ్యక్తి మాత్రమే గాయాలతో బయటపడ్డారు. అయితే ప్లేన్ క్రాష్ అయిన వీడియోను ఒక వ్యక్తి తీశాడు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు అన్నది తెలుసుకునే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇంకా ఏమైనా కంటెంట్ వీడియోస్ కావాలి అనుకుంటే కమెంట్ చేయండి. సో నేను ఖచ్చితంగా ఆ వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. ఇక విషయంలోకి వెళ్తే, Ahmedabad to London Air India 171 Boeing Dreamliner ప్రయాణికుల కలలను కాల్చివేసింది. 241 కుటుంబాలను అన్యాయం చేసేసింది. మాంసపు ముద్దలుగా మిగిలిపోయారు. ఇంతకీ ప్లేన్ క్రాష్ అయిన వీడియోను తీసింది అహ్మదాబాద్కు చెందిన ఆర్యన్. నిత్యం అహ్మదాబాద్కు విమానాల రాకపోకలు ఉంటాయి. అలాంటిది ఆర్యన్ ఈ ప్లేన్ని మాత్రమే ఎందుకు తీశావు అని అడగగా ఆయన ఏం చెప్పారంటే, ఆ ప్లేన్ని నేను ఫస్ట్ టైం చూశాను. ఆ ప్లేన్ మా గ్రామం మీదుగా ప్రయాణించింది. దూరంగా ఉండడంతో కనిపించలేదు. సో దగ్గరికి కనిపించేసరికి వీడియో తీయాలి అనుకున్నాను. ఆ వీడియో మా ఫ్రెండ్స్కి చూపించాలి అనుకున్నాను. నాకు ఆ విమానం ఎయిర్పోర్ట్ వైపు నుంచి దిగుతున్నట్లు కనిపించింది. సో వీడియో ఎండ్ వరకు తీశాను అని చెప్పాడు.